Subscribe Sri Chakra TV, like and share.
హర నమ పార్వతీసుతయే, హర హర మహాదేవ హర శంభో శంకరతనయ పాహి మాం పాహి మాం పాహి మాం ప్రభో. సుబ్రహ్మణ్యంకు హరోం హర, బాలమురుగనుకు హరోం హర. భక్తులందరికీ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని శ్రీచక్రాదేవి ప్రార్థిస్తుంది. భక్తులారా, వైశాఖ మాసం ఎంత ఎంత విశేషమైనటువంటిది, పవిత్రమైనది కూడా. అలాగే ఈ నెల 29 మంగళవారము కృత్తికా నక్షత్రం, సాక్షాత్ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క జన్మ నక్షత్రం మంగళవారం కలిసి రావడం ఎంతో ఎంతో విశేషం. ఈరోజు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారిని మామిడి పండ్ల రసంతో అభిషేకిస్తే గనక వివాహం కాని వారికి ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. అలాగే సంతానం కూడా కలుగుతుంది. ఉద్యోగం కావలసిన వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఆరోగ్య సమస్యలు ఏమున్నా కూడా అవన్నీ కూడా తీరిపోతాయి. గ్రహదోషాలు తగ్గుముఖం పడతాయి. శత్రువులకు మీపై మంచి బుద్ధి, సద్బుద్ధి కలుగుతుంది. కుజదోష, రాహుకేతు కాలసర్వదోషాలు తగ్గుముఖం పడతాయి. రాజకీయంగా ఎదుగుదల కూడా ఉంటుంది. అలాగే చిన్నపిల్లలకు బాలారిష్ట దోషాలు ఏమున్నా కూడా అవన్నీ కూడా నశిస్తాయి. వీలైతే స్వామివారి దేవాలయంలో ఎరుపు వత్తితో, ఆవినేయతో దీపారాధన చేసి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క భుజంగ స్తోత్రం ఒక్కసారి పారాయణం చేసి, వైశాఖ మాసం కాబట్టి ఆలయంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఉన్నటువంటి అర్చకుడికి 6 మామిడి పండ్లు అలాగే ఎరుపు వస్త్రం దానం చేస్తే చాలా చాలా మంచిది. భక్తులారా, స్వామివారి సేవలో పాల్గొని సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. హర నమ పార్వతీ సుతయే, హర హర మహాదేవ హర శంభో శంకరతనయ పాహి మాం పాహి మాం.
Subscribe Sri Chakra TV, like and share.